యూకేకి వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మేమైతే London దగ్గరికి మూవ్ అయ్యాము. అంతకు ముందంతా మేము manchester దగ్గర ఉన్నాము. ఎగ్జాక్ట్లీ manchester కూడా కాదు, స్టోక్ ఆన్ ట్రెంట్లో ఉన్నాము. ఎందుకు అక్కడ ఉన్నాము అని అంటే అక్కడి నుంచి మా కాలేజ్ చాలా దగ్గర, అంటే చాలా అంటే చాలా దగ్గర ఏం కాదు, one hour one hour one hour fifteen minutes అలా పట్టేది. ఇనిషియల్గా మేము ఫస్ట్ యూకేకి వచ్చినప్పుడు మా కాలేజ్ ఎక్కడైతే ఉందో ప్రిస్టన్లో, అక్కడ మాకు అకామిడేషన్ దొరకలేదు. But one hour distance, one and half hour డిస్టెన్స్లో దొరికింది. సో ఏదైనా పర్వాలేదు, వన్ అవర్ డిస్టెన్సే కదా, మేనేజబుల్లే అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ అయితే స్టోక్ ఆన్ ట్రెంట్కి వచ్చాము. అక్కడికి రావడానికి విజయవాడ వాళ్ళు మా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు హెల్ప్ చేశారు. సో వాళ్ళతో పాటు మేము కలిసి షేరింగ్లో ఉన్నాము. అక్కడైతే రెంట్స్ చాలా తక్కువ, కంపారిటివ్లీ London దగ్గరతో పోల్చుకుంటే చాలా అంటే చాలా తక్కువ. అక్కడ సిక్స్ హండ్రెడ్ పౌండ్స్తో మాకు రెంట్స్, ఎక్స్పెన్సెస్, బిల్స్ కూడా అయిపోయేవి. ఇక్కడైతే చాలా ఎక్కువ. అండ్ ఇల్లు కూడా ఎంత పెద్ద ఇల్లు అంటే చక్కటి detached home, back yard, attached bedrooms, attached bathrooms, open kitchen. ఇల్లు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆ ఇంట్లో టోటల్ ఫోర్ బెడ్రూమ్స్ ఉండేవి. కింద కిచెన్, ఒక బెడ్రూము, అండ్ మధ్యలో ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్, అండ్ పైన ఫ్లోర్లో ఎన్సూట్ రూమ్ ఉండేది. చాలా బాగుండేది. అండ్ షేరింగ్లో ఉండే వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, బాగా హెల్పింగ్గా ఉండేవాళ్ళు. ఆ ఏరియాలో బ్రిటిషర్స్ కూడా చాలా ఎక్కువ. అంటే మన ఇండియన్ గ్రాసరీ స్టోర్స్ కానీ అలా అయితే చాలా తక్కువ, కానీ పాకిస్తానీ వాళ్ళ స్టోర్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉండేవి. మనకిప్పుడు పాకిస్తానీ వాళ్ళ స్టోర్స్ ఉన్నా సరిపోతుంది, అన్నీ దొరుకుతాయి, మన ఇండియన్ గ్రాసరీస్ అన్నీ దొరుకుతాయి, అండ్ నాన్ వెజ్ కానీ ఇట్లా అన్నీ దొరుకుతాయి. బట్ ఓన్లీ అక్కడ ప్రాబ్లం ఏంటంటే మన ఇండియన్ ట్రెడిషన్స్ కానీ, ఇండియన్ ఫంక్షన్స్ కానీ, పూజలు కానీ, ఈవెంట్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఇండియన్ కమ్యూనిటీ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే అది కంప్లీట్లీ వైట్స్ ఉండే ఏరియా, అండ్ వైట్స్ తర్వాత మోస్ట్లీ పాకిస్తానీ పీపుల్ ఉన్నారు అండ్ బంగ్లాదేశీ వాళ్ళు ఉన్నారు. సో అక్కడ ఇండియన్స్ అయితే తక్కువ, but comparatively rent point of వ్యూలో, house houses size point of వ్యూలో అయితే మాత్రం అది చాలా బెస్ట్ ఏరియా. ఇనిషియల్గా మనం స్టూడెంట్స్గా వచ్చినప్పుడు ఖర్చులు తగ్గించుకోవాలి, ఎక్కువ మనీ సేవ్ చేసుకోవాలి అని అనుకుంటాం కదా. అండ్ మనం పార్ట్ టైం చేసుకోవడానికి కూడా ట్వంటీ అవర్సే ఉంటుంది, మిగిలిందంతా ఇల్లీగలే అవుతుంది ఒకవేళ ఇన్ కేస్ మనం ఎక్స్ట్రా చేస్తే. సో ఆ టైంలో మనకి రెంట్స్ తక్కువ ఉంటేనే బాగుంటుంది. మనము రెంట్స్ పే చేసుకొని ఒక రూపాయి మిగిలించుకొని కాలేజ్ ఫీజు కట్టుకోవచ్చు. అదే London దగ్గర లాంటి ఏరియాస్లో అయితే అసలు మనం రెంట్ పే చేసుకోవడమే గగనంగా ఉంటుంది. కాలేజ్ ఫీజు అయితే ఇంకా డెఫినెట్గా పేరెంట్సే పే చేయాల్సి వస్తుంది, ఇంకా అంటిల్ ఓవర్ టైం చేసి బాగా కష్టపడితే తప్పితే. London పరిస్థితి అయితే ఇది. బట్ మీరు మీ అంత బాగుంటే మీరెందుకు మూవ్ అయ్యారు అంటే చెప్పాను కదా, మాకు అక్కడ ఈవెంట్స్ కానీ ఇట్లా బతుకమ్మ సెలబ్రేషన్స్, ఉగాది సెలబ్రేషన్స్ అట్లా ఏమీ ఉన్నట్లు అనిపించేది కాదు. చాలా ఒంటరిగా జీవిస్తున్నాము. ఎవరు పెద్దగా ఆడుకోవడానికి కానీ పిల్లలు అట్లా ఎవరూ లేరు, తెలిసిన వాళ్ళు లేరు. అండ్ ఒకరింటికి వస్తూ పోతూ ఉండడము అలా ఏం లేదు. మేము manchester దగ్గర ఉన్న వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను నాకు తెలిసి ఇంటెదురుగా నైజీరియా వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి ఏమో ఒక్కసారి వెళ్ళాను. అది తప్పితే నేను ఇంకా ఎప్పుడూ ఎవరింటికి వెళ్ళింది లేదు. చాలా లోన్లీగా అయితే అనిపించేది. మాకు ఎప్పుడైనా మ్యారేజ్ యానివర్సరీస్, బర్త్డేస్ అలాంటివి ఉంటే London లో మా అక్క వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము వాళ్ళ దగ్గరకు వచ్చి అన్నీ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. రెస్ట్ ఆల్ ఆ ఏరియా అయితే చాలా అంటే చాలా సూపరు, చాలా పీస్ఫుల్ ఏరియా. ఎక్కువ రిటైర్డ్ అయిన పీపుల్ ఉంటారు అండ్ చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. మరి ఆ ఏరియా అంత బాగుంటే మీరెందుకు చేంజ్ అయ్యారు అని అంటే, మా నాది మాస్టర్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను జస్ట్ సర్టిఫికేట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అండ్ నేను ప్రొఫైల్ పెట్టాను జాబ్ సర్వ్లో. ఇలాగా నాకు ఆల్మోస్ట్ అన్నీ London దగ్గర కాల్సే ఎక్కువ వచ్చేవి. manchester కాల్స్ కూడా రాలేదని కాదు, వచ్చేవి. కానీ London దగ్గర కాల్స్ అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ వచ్చేవి, manchester దగ్గర కాల్స్ అయితే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అలా వచ్చేవి. సో ఎందుకు మనము London దగ్గరికి మూవ్ అయిపోదాము అని అనుకున్నాము. అండ్ దానికంటే కూడా ఇంకా మెయిన్ రీజన్ ఏంటి అంటే మా అక్క వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మా ఊరి వాళ్ళు. సో మేము ప్రతి మా ఇంట్లో ఏ సెలబ్రేషన్ అయినా, వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ అయినా, మా ఇంట్లో సెలబ్రేషన్ అయినా వస్తూ పోతూ ఉండేవాళ్ళము. సో వాళ్ళకి ఇక్కడికి మేము వస్తే, London దగ్గరికి వస్తే బాగుంటుంది అని వాళ్ళు బాగా అనుకునేవాళ్ళు. మాకు వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, అక్కడ ఉంటే పిల్లలు పిల్లలు ఉంటారు, ఎలా టైం గడిచిపోతుందో కూడా తెలియదు, మనము యూకేలో ఉన్నాము, పేరెంట్స్ని వదిలేసి దూరంగా ఉన్నాము అన్న ఫీలింగ్ ఉండదు అని చెప్పేసి మాకు బాగా అనిపించేది. సో వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి మేము London దగ్గరికి మూవ్ అయిపోయాము. కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది కదా అంటే బట్ పెరుగుతుంది, బట్ it's okay, మాకు డబుల్ అవుతుందో త్రిబుల్ అవుతుందో జాబ్లు వస్తే మేనేజబుల్, ఇలా ఒంటరిగా ఉండాలంటే ఎక్కువ రోజులు ఉండలేము అని చెప్పేసి మేము మా అక్క వాళ్ళ దగ్గరికి అయితే మూవ్ అయ్యాము. మెయిన్ రీజన్స్ అయితే జాబ్ ఒకటి, మా అక్క వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఒకటి. మేము ఇక్కడికి మూవ్ అయ్యేటప్పుడు అక్కడ ఉండే స్టూడెంట్స్ అయితే ఎందుకు మీరు అక్కడికి వెళ్ళిపోతున్నారు, మేము London వైపు నుంచే ఇక్కడికి వచ్చాము, మీకు అక్కడికి వెళ్తే చాలా ఖర్చులు పెరిగిపోతాయి అని చెప్పేసి చాలామంది చాలా సజెషన్స్ ఇచ్చారు. ఎంతమంది ఎన్ని ఇచ్చినా సరే నేనైతే అస్సలు కన్విన్స్ అయ్యలేదు. మా ఆయన అయితే కొంచెం కన్విన్స్ అయ్యి ఇక్కడే ఉండిపోతాం కదా, అక్కడికి వెళ్తే ఖర్చులు బాగా పెరిగిపోతాయి, ఇక్కడ త్రీ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో మొత్తం అయిపోతుంది, అక్కడికి వెళ్తే ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అవుతుంది, అవసరమా అని చెప్పేసి బాగా ఆలోచించారు. బట్ నేనే మోటివేట్ చేశాను, అక్కడికి వెళ్తే అక్క వాళ్ళు ఉంటారు, నాకు చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటాము అని చెప్పేసి నేనే మోటివేట్ చేసి తీసుకొచ్చాను. London దగ్గరికి వచ్చాక మాకు మా అక్క వాళ్ళకి ఇంకొక ప్లాన్ కూడా ఉనింది. ఫస్ట్ అయితే మేము London సరౌండింగ్స్ మొత్తం అన్ని ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేసి, like Coventry, Slough, Reading, Milton Keynes ఇలాగా కొన్ని ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేసి మేము ఎక్కడైతే కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుందో, ఎక్కడైతే కొంచెం రెంట్స్ తక్కువ ఉంటాయో అక్కడికి మూవ్ అవ్వాలి అని డిసైడ్ అయ్యాము. సో మా అక్క వాళ్ళు మేము హౌసెస్ సర్చ్ చేయడం అని చెప్పి స్టార్ట్ చేసాము. ఫస్ట్ మాకు మిల్టన్ కీస్లో అండ్ కోవెంట్రీలో ఓకే అనిపించింది. అండ్ బట్ ఎక్కువ డ్రాస్టిక్ డిఫరెన్స్ అయితే లేదు.
ఆ రెంట్స్ అన్నీ కంపేర్ చేసుకొని మాకు ఓన్ హౌసే తీసుకుంటే సరిపోతుంది కదా, ఇప్పుడు రెంట్ హౌస్కి ఓన్ హౌస్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, మేమిద్దరం కలిసి ఉండాలని తీసుకునేటట్లయితే పెద్దిల్లు తీసుకోవాలి. పెద్దిల్లు తీసుకున్నప్పుడు మనకి రెంట్ కూడా చాలా ఎక్కువ పెరిగిపోతుంది. ఈ అమౌంట్ ఏదో ఓన్ హౌస్కి కట్టేస్తే సొంతిల్లే వచ్చేస్తుంది కదా అని డిసైడ్ అయ్యాము. బట్ ఇనిషియల్గా మేము ఒక బడ్జెట్ అనుకున్నాము, లైక్ ఫోర్ క్రోర్స్ అని, ఫోర్ ఫోర్ ల్యాక్ పౌండ్స్ అని అట్లా అనుకున్నాము. బట్ ఆ బడ్జెట్లో మాకు హౌస్ వస్తుందో లేదో కూడా తెలీదు. అండ్ ప్రైజెస్ కూడా బేస్డ్ ఆన్ the location ఉన్నాయి. అదే లాంగ్లీ లాంటి ఏరియాల్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ అక్క వాళ్ళు ఉండేది అక్కడే, ఆ ఏరియాలో అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి. అండ్ హౌసెస్ కూడా టూ బెడ్రూమ్స్ ఉంటాయి, అవి చిన్న చిన్నవి అండ్ సింగిల్ బాత్రూమ్ ఉంటుంది. ఆ ఏరియా హీత్రో ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర అండ్ ఆ ఏరియాలో గ్రామర్ స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి. దాని రీజన్ తోటి అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ. మా అక్క వాళ్ళ పిల్లలకి అక్కడ గ్రామర్ స్కూల్స్ అయితే ఇప్పుడు అవసరం లేదు, వాళ్ళు చాలా చిన్న పిల్లలు, అన్నెసరీగా రెంట్స్ పే చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి బయట సెర్చ్ చేయడం స్టార్ట్ చేశాము. లండన్ వైపు హౌస్ సర్చ్ చేసేటప్పుడు నాకు తెలిసింది ఏంటంటే లండన్లో చాలా జోన్స్ ఉన్నాయి. And zone one, zone two, zone త్రీలో అయితే అక్కడ ఆఫీసెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ అది మోస్ట్లీ కమర్షియల్ ఏరియా లాంటిది. ఇంకా అక్కడ ఎవరో రిచ్ పీపుల్ లాంటి వాళ్ళైతే ఉంటారు. మాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ అయితే ఆ ఏరియాలో ఎవ్వరూ లేరు. అంత కాస్ట్ ఆఫ్ లివింగ్ బేర్ చేసే వాళ్ళైతే ఎవ్వరు లేరు. But zone four, zone five దగ్గరికి వచ్చేటప్పటికి ఎవరైతే ఆఫీసులకి దగ్గరగా ఉండాలి, like one hour one and half hour డిస్టెన్స్లో ఉండాలి అనుకుంటారో వాళ్ళంతా జోన్ ఫైవ్, జోన్ సిక్స్లో ఉంటారు. మా అక్క వాళ్ళు కూడా అలానే ఉన్నారు. జోన్ వన్ అంటే అది హార్ట్ ఆఫ్ the city అవుతుంది. అక్కడ స్టూడియో అపార్ట్మెంట్స్ కూడా చాలా అంటే చాలా కాస్ట్ ఉంటాయి. మా అక్క వాళ్ళు ఉన్న ఏరియా అయితే లాంగ్లీ, అక్కడికి అయితే రైల్వే స్టేషన్ కానీ అన్నీ చాలా దగ్గర ఉండేవి. ఈవెన్ మనం ఇప్పుడు ఇల్లు తీసుకునేటప్పుడు కూడా అన్నీ ఉండాలి, కానీ అంత కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉండకూడదు అని చూసుకుంటాం కదా. ఇన్ the same way మేము చూసుకున్నాము. రైల్వే స్టేషన్ దగ్గర ఉండాలి, హాస్పిటల్స్ దగ్గర ఉండాలి, షాప్స్ దగ్గర ఉండాలి, ఇండియన్ కమ్యూనిటీస్ ఉండాలి. మనం ఒక్కసారి సొంత ఇల్లు కొనుక్కున్నాము అంటే అక్కడ at least four five years అయినా మూవ్ అవ్వకుండా ఉంటాము. సో అలాంటప్పుడు ఇండియన్ కమ్యూనిటీస్ ఉండే దగ్గర చూసుకోవాలి అని చెప్పేసి ప్లేసెస్ వెతుకుతూ ఉంటే మాకు మిల్టన్ కీస్ ఆప్షన్ బాగా నచ్చింది. అక్కడ ఇండియా డే సెలబ్రేషన్స్ కానీ ఇండియన్ కమ్యూనిటీ, మనం ఎటు వెళ్ళినా సరే ఇండియన్స్ కనిపిస్తున్నారు. మేము అక్కడ ఒక మార్కెట్ ఉంది, అక్కడికి వెళ్ళాము. ఇది ఇండియా సంతనా లేకపోతే యూకేలో సంతనా అనేది అర్థం కానంతగా ఉంది. అన్నీ దొరుకుతున్నాయి. మాకు ఇదైతే పర్ఫెక్ట్ ఏరియా అనిపించింది. సో మేము ఇంకప్పుడు రైట్ మూవ్లో హౌసెస్ మిల్టన్ కీస్లో సెర్చ్ చేయడం స్టార్ట్ చేసాము. మాకు చాలా అంటే కొన్ని ఆ హౌసెస్ సెర్చ్ చేసేటప్పుడు మేము తెలుసుకుంది ఏంటి అంటే అక్కడ మనకి రైట్ మూవ్లో ఇల్లు ఒక ప్రైస్ పెట్టినా సరే మనకి బార్గెనింగ్ ఉంటుంది, నెగోషియేట్ చేస్తారు. ఫర్ సపోజ్ ఇప్పుడు ఫోర్ ల్యాక్ పౌండ్స్ పెడితే మనం ఇప్పుడు three lakh eighty thousand, three lakh ninety థౌసండ్కి అలా అడగొచ్చు. సో మనం వాళ్ళు పెట్టిన రేటుకే మనం కొనాలి అని అయితే ఏం కాదు, కొంతమంది తగ్గిస్తారు. అది బేస్డ్ అపాన్ the డిమాండ్ని బట్టి ఆ ఏరియాలో పెట్టిన ఇల్లు పెట్టినట్టే అయిపోతుంది అంటే మాత్రం వాళ్ళు పెట్టిన రేట్కి మనం తీసుకోవాల్సిందే.
అది లేదు నార్మల్ ఏరియాని ఈజీగా వచ్చేస్తుంది అంటే మాత్రం మనం కొంచెం నెగోషియేట్ చేసి అడగొచ్చు. మనకి ఆ ఇల్లు ఆ ప్రైస్కి కొనుక్కోవాలా లేదా అనేసి ఏమన్నా డౌట్స్ ఉంటే బయట కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి, వాళ్ళని రీచ్ అయితే ఈ ఏరియాలో ఈ ఇల్లు ఇంత వర్తా కాదా అని చెప్పేసి కూడా సజెస్ట్ చేస్తారు. అండ్ మనం ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు five to ten percent amount కూడా డిపాజిట్ మెయింటైన్ చేసుకోవాలి. అండ్ ఇల్లు కొనుక్కునే ప్రాసెస్ అయితే పిఆర్ హోల్డర్స్కి అయితే చాలా ఈజీ అవుతుంది. Or else wife and husband both employees కనుక అయితే అలా కూడా ఈజీ అవుతుంది. ఈ రెండు ఆప్షన్స్ లేవు అంటే మాత్రం మనము ఇనిషియల్ డిపాజిట్ ఎక్కువ మెయింటైన్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ పే చేయాలి. సో that అప్పుడు మాత్రమే మనకు లోన్ వస్తుంది, లేకపోతే చాలా కాంప్లికేట్ అవుతుంది. అండ్ లోన్ రావడానికి మాత్రం పర్మనెంట్ జాబ్ అయితే చాలా బెటర్. పర్మనెంట్ జాబ్ వాళ్ళకైతేనే ఇస్తారు అని చెప్పేసి విన్నాను. ఒకవేళ కాంట్రాక్ట్ జాబ్ అయినా సరే ఇద్దరు వర్కింగ్ అయితే అప్పుడు ఇస్తారు. పర్మనెంట్ జాబ్ వాళ్ళకైతేనే ఇస్తారు అని చెప్పేసి విన్నాను. ఒకవేళ కాంట్రాక్ట్ జాబ్ అయినా సరే ఇద్దరు వర్కింగ్ అయితే అప్పుడు ఇస్తారు. సో మేము ఇప్పుడు ఇల్లు కొనాలి అని డిసైడ్ అయ్యాం కాబట్టి మార్టిగేజ్ అడ్వైజర్స్ని రీచ్ అవ్వడము, వాళ్ళని కాంటాక్ట్స్ తీసుకోవడము అండ్ సాలిసిటర్స్ కాంటాక్ట్స్ తీసుకోవడము ఇవన్నీ చేసాము. ఒకవేళ మీకు గనక ఇల్లు తీసుకోవాలి అని ప్లాన్ ఉంటే మీరైతే మీ పిల్లలకి గ్రామర్ స్కూల్ నీడ్ ఉందా లేదా అనే దాన్ని మైండ్లో పెట్టుకొని తీసుకోండి. ఒకవేళ అది లేదు అంటే మాత్రం మీరు కొంచెం దూరంగా వెళ్ళేసి ఎక్కడైనా కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, రెంట్ తక్కువ ఉండే దగ్గర చూసుకోవచ్చు. కాకపోతే మీరు చూసుకోవాల్సింది రైల్వే స్టేషన్ దగ్గర ఉందా లేదా, హాస్పిటల్స్ దగ్గర ఉన్నాయా లేదా, ఏమన్నా ఇండియన్ షాప్స్ ఉన్నాయా గ్రాసరీస్కి అలాంటి వాటికి ఇబ్బంది లేకుండా, ఇండియన్ కమ్యూనిటీస్ బాగున్నాయా, ఇలాంటివన్నీ చూసుకోవాలి. అండ్ కొనాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్గా ముందే బడ్జెట్ ప్లానింగ్ అనుకొని కొంచెం ఇనిషియల్ డిపాజిట్ మెయింటైన్ చేసుకొని కొంచెం ఆర్ఎండి చేసుకొని స్టార్ట్ చేస్తే బెటరు. మీకు ఏ ఆర్ఎండి చేయకపోయినా సరే మీకు మంచిగా గైడ్ చేసే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా సరిపోతుంది. మొత్తం ముందే చాలా ఆర్ఎండి చేసేసి ఇదంతా చేయాలి అని ఏం లేదు. జెన్యున్గా ఉన్నది ఉన్నట్లు చెప్పి ఇదైతే మీకు హెల్ప్ అవుతుంది, ఇదైతే మీకు హెల్ప్ కాదు, మీరు ఇబ్బంది పడతారు అని గైడ్ చేసే ఫ్రెండ్స్ ఉన్నా సరిపోతుంది. విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే కొనుక్కోవచ్చు. అదేం పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please share and subscribe our channel. Thank you for watching.